డిసెంబర్ 10 డి.ఎస్.సి. డిసెంబర్ 10న అంటే ఈ మంత్న tet నిర్వహించబోతున్నాం. అదేవిధంగా ప్రతి ఏటా డి.ఎస్.సిని నిర్వహిస్తాం. ఇది మన సీఎం చంద్రబాబు నాయుడు గారు తల్లిదండ్రుల సమావేశంలో చెప్పడం జరిగింది. వీడియో చూసేద్దామా?
నెల 10 నుంచి tet ఎగ్జామ్స్ కూడా నిర్వహిస్తున్నాం.
సో మన సీఎం గారు చెప్పిన మాట ప్రతి ఏటా డి.ఎస్.సి
ప్రతి ఏటా డి.ఎస్.సి పెడతాం.
నిర్వహిస్తాం. దీనిపైన మీ కామెంట్ని తెలియచేయండి. అదేవిధంగా ఈ మంత్ అంటే డిసెంబర్ 10 నుంచి ఎవరైతే tet రాస్తున్నారో ప్రతి ఆస్పిరెంట్కి ఆల్ the best అండి. సో అదేవిధంగా మనం ఎగ్జామ్ సెంటర్కి వచ్చి వాళ్ళ దగ్గర నుంచి అమూల్యమైన విశ్లేషణ, అనాలిసిస్ అటు review ని తీసుకోవడం జరుగుతుంది. వీడియోస్ని తీసిన వెంటనే మీకు వీడియో అప్లోడ్ చేసి పెట్టడం జరుగుతుంది. వీడియోస్ పెట్టంగానే మీ వరకు రావాలంటే కొత్తగా ఎవరైనా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. లైక్ చేయండి, హైప్ చేయండి, ఆ వీడియోపై పూర్తి కామెంట్ని కూడా తెలియచేయండి. మన వీడియోస్ చూసి ఎంతగానో ముందుకు తీసుకెళ్తున్న ప్రతి ఒక్క ప్రేక్షక దేవుళ్ళకి thank you so much అండి. సో మనం tet review లో కలుద్దాం. All the best.